బనగానపల్లి పట్టణం అలాగే మండలంలో గణేష్ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించడంలో పోలీసు శాఖ పరంగా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించిన నేపథ్యంలో స్థానిక పోలీసు ఉన్నతాధికారులను కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ బాధ్యులు ఘనంగా సన్మానించారు. అలాగే ఈ సందర్భంగా పట్టణంలో మట్టి గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన బాధ్యులను గణేష్ కేంద్ర కమిటీ బాధ్యులు సన్మానించడం జరిగింది. అలాగే గణేష్ ఉత్సవాల ఘనంగా నిర్వహించడంలో కీలక బాధ్యత వహించిన కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ బాధ్యులను కూడా ఈ సందర్భంగా సత్కరించడం జరిగింది. కార్యక్రమంలో కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ కీలక బాధ్యులు అలాగే పట్టణ పోలీసు అధికారులు పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our news channel.